అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ముప్పై ఒకటి తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి జరిగేది ఇదే. కాస్త జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియోని తప్పకుండా చూడండి. మార్చి ముప్పై ఒకటి సోమవారం, అలానే ఉగాది తర్వాత కొత్త పంచాంగం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే కనుక కుంభరాశి వారికి ఈ సమయంలో ఏలినాటి శని దోషాలు అధికంగా ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని వల్ల ఏం జరుగుతుంది, కుంభరాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కుంభరాశి వారి యొక్క కోరిక పూర్తి గోచారం ఎలా ఉంటుంది, ఈ రాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభద్ర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులకి కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఉగాది పంచాంగం ప్రకారం అంటే ఇంకా నూతన సంవత్సరం పంచాంగం ప్రకారం కుంభరాశి వారికి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికంటే నాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారి ఏది వరకు జీవితంలో ఎన్నో విజయాలను సాధించి ఎన్నో రకాలుగా కష్టపడి ఎంతో కష్టపడి విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అద్భుతమైనటువంటి గోచారం అయితే కనిపిస్తూ ఉంది. అయితే కొంతమందికి మాత్రం ఎప్పుడు కూడా ఒకే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైనప్పటికీ ఒకే విధానంగా జాతకం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే వారి వారి కర్మానుసారంగా వారి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. వారు మంచి చేసుకుంటే మంచి, అలాగే వారు చెడు చేసుకుంటే చెడు. ఎవరి కర్మను బట్టి వారు ఫలితాలను అనుభవించే అవకాశం ఉంటుంది. కనుక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఇలా ఉంటుందని కాదు, అందరికీ శని దోషాలు ఉంటాయి. కొంతమందికి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండవచ్చు, మరి కొంతమందికి శనీశ్వరుడి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే కొంతమందికి కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులలో కొంతమందికి మాత్రం శని చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో కొన్ని రకాల సమస్యలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కనుక అలాంటి వారు ఎప్పుడు కూడా ఇతరుల విషయంలో జోక్యం చేసుకోరాదు. అంటే వారు పొరపాటున కూడా ఇతరుల విషయంలో జోక్యాన్ని చేసుకోవద్దు.
వారు పొరపాటున ఇతర విషయంలో జోక్యాన్ని చేసుకోవద్దు. ఎవరైనా గొడవ పడుతున్నప్పుడు వారి మధ్యలోకి వెళ్ళి తీర్పు ఇవ్వడం కానీ, వారికి గొడవను ఆపడానికి ప్రయత్నించడం కానీ చేయవద్దు. ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైనా గొడవ పెట్టుకున్నట్లు అయితే కనుక వారి మధ్యలోకి అస్సలు వెళ్ళవద్దు. అలానే ఎవరైనా మిమ్మల్ని వచ్చి వారి ఇంట్లో సమస్య ఉంది అని, వారి ఇంట్లో గొడవ జరుగుతుంది అని, ఆ గొడవలు పరిష్కరించమని ఎవరైనా రమ్మని పిలిచినా సరే మీరు వెళ్ళకూడదు. ఇలా మీరు జాగ్రత్తగా ఉండాలి. మాటలు కూడా ఎవరిపైన పడితే వారిపైన పడేసుకోకూడదు. అంటే ఎవరిని కూడా అనవసరంగా మాటలు అనకూడదు. ఖచ్చితంగా మీ యొక్క నోరుని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కానీ ఏదైనా విషయంలోకి దిగారు అనుకోండి, ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా మీకు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. ఇక అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందికి మాత్రం అద్భుతమైనటువంటి గోచారం ఉంటుంది, మంచి ఫలితాలు ఉన్నాయి. శనిదేవుడి అనుగ్రహం ఉంటే ఇక వారిని మించినటువంటి అదృష్టవంతులు ఇంకొకరు ఉండరని చెప్పుకోవచ్చు. అలా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందేటువంటి రాశుల్లో కుంభరాశి కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచారం అనేది అద్భుతంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలతో పాటు ఇక వీరికి గోచారం బాగుంటుంది. అలానే వీరు చేపట్టిన పనులు కూడా పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంతేకాకుండా వీరికి శని అష్టమ దశలో ఉన్నప్పటికీ రాజయోగం కలిగే అవకాశం కూడా ఉన్నది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వలన ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. దాన ధర్మాలు చేస్తే అద్భుతమైనటువంటి రాజయోగం ఉంటుంది. అలానే ఏవైనా శని దోషాలు అయినా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు అయినా, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, గ్రహాల స్థితిగతి బాగోలేకపోయినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలత అనుకూలత పెరుగుతుంది. గ్రహాల స్థితిగతి బాగుంటుంది. గ్రహాల అన్నీ కూడా అనుకూలించటం వలన ఇక మనకు తిరుగులేని రాజయోగం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలను పొందుతారు. ఇక శుభవార్తలు కూడా వినే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది కుంభరాశి వారు జన్మించినటువంటి వ్యక్తులకి శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నప్పటికీ, శుభవార్తలు వినకపోయినప్పటికీ మరికొంతమంది మాత్రం అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మరికొంతమంది మాత్రం మంచి శుభవార్తలు వినే అవకాశం అయితే కనిపిస్తుంది. శుభకార్యాలకి ఎక్కువగా హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
ముఖ్యంగా ఇలాంటి అంటే ఎవరైతే శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొంది ఉన్నారో కుంభరాశి వారు, వారికి మాత్రం శుభాలు అనేటివి ఎక్కువగా జరుగుతాయి. శుభవార్తలు వింటారు, నచ్చిన వస్తువులు కొనుగోలు చేసుకుంటారు కూడా. అలానే ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగపరంగా ఉండే సమస్యలన్నీ అయినా, వ్యాపారంలో ఉండే సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. అలానే కష్ట నష్టాల నుంచి కూడా బయటకు వస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం కొంతమందికి, అలానే కొంత శని ప్రభావం వలన సమస్యలు అనేటివి అనుభవించేటువంటి గోచారం మరికొంతమందికి అయితే కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ధైర్యంగా ఉండండి. ఏలినాటి శని దోషాన్ని తొలగించుకోవడం కోసం నిత్యం అంటే నిత్యం మీ ఇష్ట దైవాన్ని పూజించండి. అలానే ఆదివారం రోజులలో శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి అంటే హనుమాన్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి నవగ్రహాలను పూజించండి. ఆదివారం రోజుల సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించండి. శనివారం రోజులలో నవగ్రహాలకి తైలాభిషేకాన్ని చేయండి. తైలాభిషేకం చేయడం వలన ఎలాంటి శని దోషాలైనా సరే తప్పకుండా తొలగిపోవలసిందే. తైలాభిషేకం చేస్తే దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కొంతమందికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, కొంత మరికొంతమందికి సాధారణ ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా గట్టి నమ్మకంతో ధైర్యంగా ఉండి ఉండండి. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. శనీశ్వరుడికి పూజలు చేయడం వల్ల శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరితో స్నేహపూర్వకంగా మాట్లాడతారు. అలాగే స్నేహపూర్వకంగా మాట్లాడమే కాదండి, వీరికి ఏదైనా కానీ అంటే ఒక చిన్న ప్రాబ్లం ఏదైనా ఎదురైనా కానీ, కష్టాలు ఉన్నవి చూసినా కానీ వెంటనే చెల్లించిపోతారు. అప్పటికప్పుడే వారికి ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని వీరి ద్వారా వారికి అందే విధానంగా చేస్తారు. అలాగే చూసుకున్నట్లయితే రాశి వారికి రేపటి రోజున ధనానికి సంబంధించినటువంటి ఆస్తి పత్రాలకు అంటే ఆస్తికి సంబంధించిన సమస్యలు, భూ భూమికి సంబంధించిన ఇళ్ల స్థలాలు కావచ్చు. ఇలా పత్రాల విషయంలో రేపటి రోజున వీరు మంచి గుడ్ న్యూస్ అయితే తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవాలి. అది కూడా రేపటి రోజున సాయంత్రం సమయంలో మీరు మంచి న్యూస్ విని మీరు మీ కుటుంబం కూడా చాలా ప్రశాంతంగా, చాలా రోజుల తర్వాత ఆనందంగా ఉన్నాము, సంతోషకరమైన వార్త విన్నటువంటి ఉద్దేశంతో ప్రశాంతంగా ఉంటారు. ఈ ఉగాది నుండి మీకు రెండో దశ అంటే శనిదేవుడు ప్రవేశించడం వల్ల రెండో దశ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఆర్థిక కుటుంబ సమస్యలు ఒత్తిళ్లకు కొంచెం ఎక్కువగా అవకాశం కూడా ఉంటుంది. అలానే ఆర్థిక వ్యవహారాల్లో కాస్త ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఏర్పడుతుంది. ఆదాయ ప్రయత్నాలు మీకు శ్రమ ఎక్కువగా ఉంటున్నప్పటికీ కూడా దానికి తగినటువంటి ఫలితం కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. రేపటి రోజున ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్త పాటించండి. ఏదైనా కానీ మనం సంపాదించుకున్నది అనుభవించాలన్నా కానీ, లేదంటే ఏదైనా మనం ప్రశాంతంగా ఉంచుకోవాలన్నా కానీ, మనిషి అన్నవాడు ప్రతి సంతోషంగా ఉండాలన్నా కానీ ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి ఆరోగ్యాన్ని విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్య భావంతో ఉండకండి. తగినటువంటి జాగ్రత్తలు పాటించండి. అలాగే వైద్యులను సంప్రదించండి. ఇక అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం రేపటి రోజున కాస్త శ్రద్ధను ఎక్కువగా తీసుకోవాల్సింది. అలాగే ఏదైనా కానీ రేపటి రోజున ఎవరి దగ్గరైనా కానీ మాట తొందరపాటు వలన కొన్ని సమస్యలు అయితే తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి వల్ల కూడా మీరు ఇబ్బంది పడకండి. ఎవరిని వల్ల కూడా ఇబ్బంది పడ్డట్టు సిచ్యువేషన్స్ అయితే తెచ్చుకోకండి. కాబట్టి.